మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam, I'm a real estate practitioner. ఈ వీడియోలో నేను మీ ముందుకు G+1 building చాలా తక్కువ ధరలో, వెరీ రీజనబుల్ ప్రైస్లో మీ ముందుకు తీసుకుని వచ్చాను. దీని యొక్క ప్రైజు కేవలం 34 లక్షలు మాత్రమే. 34 లక్షలకే ఒక G+1 building వీడియోను నేను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు 40 లక్షలు అని చెప్పారు ఈ బిల్డింగ్ని. అయితే మనీ కొంచెం అర్జెంటుగా అవసరం ఉండడంతో ఈ రేట్ను ఇంకా ధరను బాగా తగ్గించి కేవలం 34 లక్షలకే ఈరోజు ఈ వీడియోను మీ ముందుకు తీసుకొని వచ్చాను. వివరాలకు వెళ్ళిపోదాం. వివరాలకు వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మా వీడియోలను చాలామంది చూస్తున్నారు, కానీ లైక్స్ అనేవి చాలా తక్కువగా వస్తున్నాయి. మీరు లైక్ చేసినట్లయితే మా వీడియో మంచిగా పాపులర్ అవుతుంది. అలాగే ఈ ప్రాపర్టీ అనేది ఎవరికైతే అవసరం ఉందో వారికి చేరుతుంది. వాళ్ళకు మీరు హెల్ప్ కూడా చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మాకు కూడా హెల్ప్ అవుతుంది. కాబట్టి దయ ఉంచి please like our video and subscribe our channel. అయితే ఏ ప్రాపర్టీ విషయంలో అయినా సరే ముందుగా లొకేషన్ అన్నది చాలా ఇంపార్టెంటు. కాబట్టి ముందుగా ఇప్పుడు మనం ఈ ప్రాపర్టీ యొక్క వివరాల్లోని లొకేషన్ గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రాపర్టీ వచ్చి విజయనగరం సిటీ సెంటర్లో ఉందన్నమాట. అంటే విజయనగరం సిటీ మూడులాంతర్ల జంక్షన్కు కేవలం ఒక 500 హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఆబాద్ వీధి అనే ఏరియాలో చిన్న మసీదు దగ్గర ఈ ప్రాపర్టీ ఉంది. సో దీని యొక్క లొకేషను విజయనగరం ఆబాద్ వీధి నియర్ చిన్న మసీదు. ఇది ఈ ప్రాపర్టీ యొక్క లొకేషన్. ఇప్పుడు రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ బిల్డింగ్ గురించి మాట్లాడుకుందాం. ఈ బిల్డింగ్ ఎన్ని గజాల్లో ఉంది, ఈ సైటు ఎన్ని గజాల సైటు, అలాగే ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అవుతుందా లేదా అన్న విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ సైట్ అనేది, ఈ ప్రాపర్టీ అనేది 76 గజాల్లో ఈ ప్రాపర్టీ ఉంది. అందులో 68 గజాలలో ఈ బిల్డింగ్ని నిర్మించడం జరిగింది. అయితే ఇది కంప్లీట్గా క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. వెంటనే మీరు స్పాట్లోనే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఇందాకలే చెప్పాను మీకు, ఇప్పుడు లొకేషన్ చెప్పేశాను. ప్రైస్ అనేది ఇందాకలే చెప్పాను, వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను, 40 లక్షలు చెప్పేవాళ్ళము. కేవలం ఇప్పుడు 34 లక్షలకే ఈ ప్రాపర్టీని మీకు అందిస్తున్నాము. ప్రైస్ అయిపోయింది, లొకేషన్ అయిపోయింది. ఇప్పుడు ఈ బిల్డింగ్ కోసం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ బిల్డింగు సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. కింద ఫ్లోర్లో కూడా సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, హాల్ ఉంటుంది, వాష్రూమ్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది. ఇదే విధంగా పైన కూడా ఉంటుందన్నమాట. ఈ బిల్డింగ్ కట్టి కేవలం 5.5 సంవత్సరాలే అవుతుంది. అంటే కొత్త బిల్డింగ్ అనే చెప్పవచ్చు అనమాట.
ప్రస్తుతానికి ఈ బిల్డింగ్లో ఇద్దరు రెంట్ టెనెంట్స్ ఉంటున్నారు. ప్రతి ఒక్క ఫ్లోర్కి 5,000 రెంట్ వస్తుందన్నమాట. రెండు ఫ్లాట్లు ఉన్నాయి కాబట్టి ప్రతి ఫ్లాట్కి 5,000 రూపాయలు రెంట్ వస్తుంది. అంటే 10,000 రూపాయలు నెలకు రెంట్ వస్తుంది. ఇది west facing flat, west facing building, G+1 building. చివరిగా ఇప్పుడు ఒకసారి మనం మరికొన్ని విషయాలు తెలుసుకున్నట్లయితే very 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 reasonable price. సిటీలో ఈ ప్రైజ్లో అంటే 34 లక్షలకి సిటీలో బిల్డింగ్ దొరకడం అనేది చాలా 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 కష్టమైన విషయం. చాలా రీజనబుల్ ప్రైజు, చాలా రీజనబుల్ ప్రైస్లోనే బిల్డింగ్ అనేది మీకు లభ్యం అవుతుంది. దీనికి లోన్ సౌకర్యం కూడా అవుతుంది. అంటే కస్టమర్ యొక్క ప్రొఫైల్ని బట్టి లోన్స్, కొనుక్కునే వారి ప్రొఫైల్ని బట్టి లోన్ కూడా అవుతుంది. మరి అతి తక్కువ ధరలో ఉన్న ఈ G+1 building మీరు చూడాలి అనుకుంటే, విజయనగరంలో వచ్చి చూడాలనుకుంటే, లేదా మీ ఫ్రెండ్స్కైనా చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న మా నంబర్ను కాంటాక్ట్ చేయగలరు. కాంటాక్ట్ చేసినట్లయితే నేను మీకు ఆ బిల్డింగ్ని చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, దయచేసి మీ బంధువులకు మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you, thank you very much for watching this video. Me Aslam.